మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 71 రోజులు, ఏది మద్యం అక్రమ కేసులో. ఈ 71 రోజులు మిథున్ రెడ్డి గారిని జైల్లో చాలా ఇబ్బంది పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే కోర్టు ఫుడ్ కానీ వాటర్ కానీ బయట నుంచి తెప్పించుకోవచ్చు అని చెప్పి మిథున్ రెడ్డి గారికి నాడు ఫెసిలిటీస్ ఇచ్చింది. బెడ్, లోపల టీవీ, పార్లమెంట్ సమావేశాలు చూడటానికి ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చింది. జైలు అధికారులు ఫుడ్ బయట నుంచి కాదు, మేము ఎక్కడి నుంచి పెడతాం ఐదు అని చెప్పి పిటిషన్ కూడా వేశారు. ఇక రిమాండ్గా ఉన్నటువంటి ఖైదీ, ఆయన ప్రూవ్ అయిన ఖైదీ కాదు, పైగా ఎంపీ. ఎప్పుడు కూడా జైలు అధికారులు ఏంటంటే కోర్టు ఆర్డర్స్ ప్రకారం పాటించుకుంటూ బయట వాళ్ళని ఎవరినైనా తీసుకెళ్తే ఫుడ్ ఏదైనా తీసుకుపోయినా అది అలౌ చేస్తారు. ఇక్కడ ఇంకా క్లియర్గా చెప్పాలంటే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు తన కుమారుణ్ణి జైలు దగ్గర పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఒక సెక్యూరిటీ అతను పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారితో పాటు వెళ్తూ వెళ్తూ ఆయన ఫుడ్ ఏదైతే మిథున్ రెడ్డి గారు తీసుకెళ్లే క్రమంలో ఈయన పట్టుకోవడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఆ వ్యక్తి సస్పెండ్ చేశారు. అంటే మిథున్ రెడ్డి గారి పైన ఎంత కక్షపూరితంగా వ్యవహరించింది ఈ కూటమి ప్రభుత్వం మనందరం చూసాం. అసలు కక్ష అంటే ఎంత కక్ష అంటే 70 ఏళ్ల వయసులో 50 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడం ఉంది. అటువంటి కక్ష ఒక వ్యక్తుల్ని ఎవరైనా కానీ వాళ్ళకి పలానోళ్ళు యాంటీయా వాళ్ళని తీసుకుని లోపలేసేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వ్యక్తులందరినీ ఈ మద్యం కేసులు ఇరికిచ్చి అందరు లోపలేశారు. దాదాపు 12 మందిని వేశారు. ఒక్కరిపైన అయినా కానీ ఇదిగో ప్రూవ్ చేసినట్టు ఛార్జ్ షీట్లు ఇది ఫైల్ చేసి పూర్తిగా ఇదిగో వాళ్ళు ఇట్లా దొరికారు అది అని ఎక్కడా ప్రూవ్ చేయలేకపోయారు. అదేమంటే పచ్చ మీడియా వార్తలు, వీళ్ళేమో కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అని చెప్పి ముందుకు పోతా ఉన్నారు సిట్ అధికారులు. ఈరోజు ఎట్టకేలకు ACB కోర్టులో అయితే బెయిల్ రావడం జరిగింది. బెయిల్ వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీట్ పెట్టింది. సత్యమేవ జైతే, వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్, జరగని మద్యం కుంభకోణంలో కుట్రపూరితంగా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన కూటమి ప్రభుత్వం 71 రోజుల రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచి కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా వేధింపులు. తాజాగా మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చిన ACB కోర్టు. అంటే కనీస సౌకర్యాలు కూడా ఆయన కల్పించాలి, జైల్లో అంతా ఆయన ఇబ్బంది పెట్టారు. ఇప్పుడే ట్వీట్ వేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా. అంత కక్షపూరితంగా ఎందుకు చేయాలి? చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అసెంబ్లీలో చెప్తారు, నాకు కానీ కక్ష తీర్చుకోవాలంటే జగన్ గారిని ఫస్ట్ రోజు జైలు వేసేవాడిని. అంటే జైలు అంటే మీరు చెప్తే వేసేయటమేనా? కోర్టు ఇవన్నీ పనిలే, ఆధారాలు ఏం పనిలే. ఏమో చంద్రబాబు నాయుడు గారి విధానాలన్నీ ఇట్టగా ఉంటాయి. మళ్ళీ ఏమో నేనేం చేశాను నేనేం చేశాను అంటారు. చేసే అన్ని ఇట్లాంటి పనులే చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఎంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులను లోపలేశారు. చివరాఖరికి ఆయన కృష్ణమోహన్ రెడ్డి గారు, ఆయన పెద్ద ఆయన, ఆయన వయసులో ఆయన్ని, ధనుంజయ రెడ్డి గారిని, బాలాజీ గోవిందప్ప అని వాళ్ళని వాళ్ళు పాపం బెయిల్ వచ్చింది. మిగిలిన వాళ్ళకి కూడా బెయిల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంతిమంగా సిట్ అధికారులు చేతులు ఎత్తేసారు ఈ కేసులు అయితే, మద్యం అక్రమ కేసులు అయితే.